హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈరోజు మన వీడియోలో మహాచండీదేవి అవతారంలో శ్రీ పోలమాంబ అమ్మవారు పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో వేంచేసి ఉన్న ప్రముఖ ఇలవేల్పు ఉత్తరాంధ్ర గిరిజన ఆరాధ్య దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఏడవ రోజు తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు షష్ఠి ఆదివారం సందర్భంగా మండప పునః పూజలు, విశేష హోమములు, సప్తప్రాకార సేవ అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా శ్రీ అమ్మవారి పల్లకిని పచ్చని తోరణాలు, పుష్పాలతో సుందరంగా అలంకరించిన పల్లకీపై శ్రీ పోలమాంబ అమ్మవారి ఉత్సవమూర్తిని వేంచేసిరి. తదుపరి చదురుగుడి నుండి ఊరేగింపుగా వేద మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాలు, భక్తుల హర్షధ్వనాల మధ్య ఊరేగింపుగా వనంగుడి వద్దకు తీసుకుని వెళ్ళి శ్రీ పోలమాంబ అమ్మవారి ఉత్సవమూర్తిని జన్నీ వంశీయులు ఆషాది అయిన శ్రీ జన్నీ పేకాపు భాస్కర్రావు గారు శ్రీ అమ్మవారి ఉత్సవమూర్తిని వనంగుడి చుట్టూ ఏడు పర్యాయములు ప్రదర్శనలు చేసి ఆలయంలో వేయించేసిరి. తదుపరి భక్తులు తెచ్చిన వివిధ రకాల పిండి వంటలు, వివిధ రకాల పళ్ళరసాలు, వివిధ రకాల స్వీట్లు, పంచామృతాలు వగైరాలను వనంగుడి వద్దకు తరలివచ్చి అమ్మవారి ఆలయం చుట్టూ ఏడు పర్యాయాలు ప్రదర్శనలు చేసి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదాలు చెల్లించడమైనది. అనంతరం భక్తులకు ప్రసాదములు, పంచామృతాలు వితరణ జరిగింది. సాయంత్రం ఆవాహిత సర్వదేవతా హోమములు జరిగినవి. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్లు శ్రీ నైదాన తిరుపతిరావు గారు, శ్రీ పూడి దాలినాయుడు గారు, శ్రీ గంజి కాశీనాయుడు గారు, గ్రామ సేవకులు శ్రీ గ్రంథి గున్నరాజు గారు, శ్రీ వడగల్ల వేణుగోపాల్ గారు, టి శ్రీరాములు నాయుడు గారు, గ్రామ పెద్దలు, వందలాది మంది భక్తులు, సాయి భక్తులు పాల్గొనిరి. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ బి శ్రీనివాస్ గారు భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేసిరి. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నందుకు భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈ శరన్నవరాత్రి ఉత్సవములు కార్యక్రమములను విజయనగరం వాస్తవ్యులు బ్రహ్మశ్రీ కప్పగంతుల శ్రీనివాస్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమములు అత్యంత వైభవంగా నిర్వహించడం అయినది. ఆలయ ఆసాదీలు చొక్కాపు ఈశ్వరరావు గారు, జన్ని పేకాపు రామారావు గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమమునకు సహాయ సహకారాలు అందించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆదేశముల మేరకు సిబ్బంది మార్కొండ మురళీకృష్ణమూర్తి నాయుడు గారు భక్తులకు త్రాగునీరు వగైరా ఏర్పాట్లు కల్పించడమైనది.
నమస్తే కృష్ణతే రుద్రాయ నమో రుద్రాయ చ కృష్ణతే దోస్తమసి నమస్తే అస్తు మామాహి గోసే జగసిన శివద్రు నమస్తే అస్తు మామాహి గోసే. ముహూర్త శుభముహూర్తో అస్తు.
అశ్విని దేవతా స్వాహ. అశ్విని దేవతాయ నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. సుగంధిం పుష్టివర్ధనం మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
ఫ్రెండ్స్, శ్రీ పోలమాంబ అమ్మవారిని దర్శించుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. మృత్యుంజయాయ నమః. అపమృత్యుదేవతాభ్య స్వాహ. అపమృత్యుదేవతాభ్యాయ నమః. ధన్వంతరి నారాయణాయ స్వాహ. ధన్వంతరి నారాయణాయ నమః. సముద్ర సుందర.